ఆహా, బెండు చూడు, మన కట్టెగాలం లెక్క ఇగో తెలుతుంది, లోపల గుంజుకుపోతుంది. అబ్బా, ఇది చూడు, తెలుతుంది చూడండి, తెలిందా? అగ, అగ, గుంజుతుంది. రవ్వులే కాదు, రవ్వు, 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 రవ్వు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రం 100 నెంబర్ వలలు లోపలికేసిన, అంటే కడకు మన వలలు ఎప్పటిలాగానే కటింగ్ ముక్కలు అయితే కంపల్సరీ అటు ఉన్నాయి. ఈ 100 నెంబర్ ఈ లోపలికేసిన రవ్వుల కొరకు, ఏనైనా రవ్వులు పడతాయి కాబట్టి అవి ఎత్తుదామని లోపలికైతే వచ్చిన. లోపల నా చలి మాత్రం బీభత్సంగా పెడతాను ఫ్రెండ్స్. ఈదరగాలి వస్తుంది, అందులో ఈదరగాలి చుట్ల చేతులన్నీ ఈడ్చుకొస్తాను నేను తెప్పగొట్టుకుంటా అంటే, అక్కడ నుండి లోపలికైతే వచ్చినా మన దడకాడికైతే ఇంకా పోదాం. పోయి చూద్దాం ఇప్పుడు మరి చేపలు అయితే ఏ పాటు పడతాయో చూద్దాని. బా, చలి మాత్రం బీభత్సంగా అంటే బీభత్సంగా లేచింది. ఆహా, ఘోరంగా లేచింది. ఎండ వెళ్ళేదాకా నేను దిగుతా ఒట్టు, ఎండ వెళ్ళినాకనే <laughs> జర్ర దిగుతాను. అయినా ఇంకా ఈదర గజ్జ గజ్జ అంటుంది. ఇక రోమాలు లేచినాయి మొత్తం, రోమాలు భూస్మం వచ్చినాయి. ఘోరం అంటే ఘోరం. అబ్బబ్బబ్బా. బాగా చలికి ఇవి ఈదర ఘోరంగా వస్తుంది. ఈ డిసెంబర్ జనవరిలో బాగా చలి పెడతా అనుకుంటా, తర్వాత పోతుంది. సంక్రాంతి వెళ్ళాక పెడుతుంది కావచ్చు. ఎందుకంటే వర్షాలు బాగా పడట్లే కావచ్చు. నీళ్ళైతే మాత్రం ఇప్పుడు మాత్రం తగ్గలేదు, బాగా బీభత్సంగా నీళ్ళు అవుతున్నాయి. మన దడకాడికి అయితే వచ్చినాం. ఇవే మన వలలు. లోపలికి వచ్చిన. ఓకే, ఇగో ఇదే మన దడ. అందలే, ఎందుకంటే నీళ్ళు బాగున్నాయి కాబట్టి ఇగో వీడికి బరాబరి మూరెడు నుండి రెండు జాలలు ఉన్నది అంతే. గట్టిగా తాడత్తే మాత్రం కనబడది. ఇంకేంది ఇగో. ఎందుకంటే జర చిన్నగా ఉందన్న దడ, లోతు బాగుంటది కదా. అమ్మో. అమ్మ. ఇది చేతులు బలంగా కూడా పట్టట్లేదు ఇంత చలికి. ఓకే, లేవచ్చిన. చలికి ఎత్తును కూడా లేవటంత బలం లేకుండా పోయింది. అంత ఇదర పెడుతుంది, ఇదర చల్లగా ఉన్నా. మళ్ళీ చలివంగా ఇలా ఇదరగాల చుట్ల మనకు కొద్దిగా అదైతుంది. మరి ఇంత దూరం వేసిన మనం పడతాయో మరి ఏం చేస్తాయో. చలికి మన చాలా ఎక్కువ మంది అత్తలేరు, ఈ ఎలక్షన్లు కదా, ఈ ఓట్లు అయితే ఎక్కువ వచ్చేటట్లేరు. మనం కూడా తప్పనిసరి ఉన్నాడు వచ్చుడు ఉన్నాడు రాకపోవడం అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ నుండి మాత్రం మనం చూసుకుంటా పోదాం. మన డైలీ వీడియోలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. లైక్ చేయండి దయచేసి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వీడియోలు వస్తూనే ఉంటాయి. నేను చెర్లకు వచ్చినంటే కంపల్సరీ వీడియో పెడుతూనే ఉంటా. ఓకే, ఇవాళ మాత్రం మనకు ఇగో చిన్నదే సంచి, పెద్ద సంచి మర్చిపోయినా. <laughs> చిన్న సంచి అయినా బాగా పడతలేవు కదా, ఇది సరిపోతుందిలే. ఇది ఇలా వలలెట్టు మళ్ళా. ఓకే. ఇవి మాత్రం 100 నెంబరు బలింగ వలలు. బలింగ వలలు ఫ్రెండ్స్ కిలోకు మాత్రం 900 రూపాయలు ఉంటాయి. ఈ బలింగ వలలు అయితే వేసినవి. బలింగ, బలింగ, బలింగ. చూద్దాం. అమ్మా. ఆహా. ఇట్లా వలలు పడితే మాత్రం పానం వెళ్ళిపోతుంది, అంత చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఘోరంగా అంటే ఘోరంగా. ఇది రచ్చుట్ట కావచ్చు, ఇది రచ్చుట్టనే. ఆహా, ఈడ ఒకటి పడ్డట్టున్నది ఫ్రెండ్స్. ఈయనైతే అది ఏంటి అంటే లోపల ఉన్నది రవ్వ అనుకుంటా. రవ్వ పడితే మాత్రం రవ్వ పడుతుంది, రవ్వ పడుతుంది, రవ్వ పడుతుంది, రవ్వ, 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 రవ్వ పడ్డది. ఫస్ట్ ఫస్ట్ వేసిన రవ్వు కానీ ఇది పోతాండే కొద్దిగా అయితే దీంతో ఇగో చూడు, తోక ఇన్నే పెట్టుకున్నది. ఇది నా కోసం పడ్డట్టున్నది ఇది. <laughs> ఇక్కడ చూడండి, కిలో పోతు, కిలో ఉంటది. ఇది సైజ్ కాదు, బరాబర్ సైజ్ కాదు, కానీ పడ్డది ఇది. ఎందుకంటే ఇది దెబ్బ తాకలే కానీ చలికి గట్టి ఇట్లా పట్టుకుంటే ఆగుతలేదు, మొత్తం ఒత్తుకపోయినట్టు. అబ్బా, ఇందులో పెట్టి అయితే తీద్దాం, పోతుంది. ఒక రవ్వ అయితే పట్టినా, ఇందులో మాత్రం చేసిన బోర్డు పచ్చ సంచి. ఇంకేమైనా పడతాయా చూద్దాం. తీయతలే ఫ్రెండ్స్, మొత్తం చేతులన్నీ ఇటుకపోయినట్టు అయినాయి. అబ్బా, ఒక రవ్వ అయితే పడ్డది. ఫ్రెండ్స్, మాకు మాత్రం ఇది కిలోకు 100 రూపాయలు ఉంటుంది. ఒక 100 రూపాయలు వచ్చినట్టే. <laughs> కిలో 100 రూపాయలు కడతాను, ఎందుకంటే చేపలు ఎక్కువ పడతలేవు కాబట్టి 100. ఆగు.
ఒకటే పడ్డది ఆనుడు మాత్రం, ఇంకా వాళ్ళే. ఈడ ఒకటి పడ్డట్టు అనిపిస్తుంది. మరి అది మన దగ్గర బురక రవ్వ తెలియదు వెనక. ఇది ఎందుకంటే మన దగ్గర పోయేదా తెలియదు, లోపలికి వెళ్ళిన వలలు అయితే. ఆ వలలు అయితే మాత్రం లోపలికి జర కంగచ్చినాయి కాబట్టి తెలియదు అన్నట్టు కిందికి. ఇప్పుడు అది దగ్గరకు వచ్చేదాకా మాత్రం తెలియదు, కానీ పడ్డట్టుగా మాత్రం మనకు అనిపిస్తుంది. ఇంకా చేప పడ్డట్టుగా మనకు జర ఇట్లా యాక్షన్ ఇచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్టు చేతికు. ఇది అబ్బో గుంజుతుంది చేప అయితే గుంజుతుంది, పడ్డది. ఏ చేప అన్నది చెప్పత్తలే. బురకలు చేయబట్టి రవ్వులా ఇవన్నీ, కానీ రవ్వులు అయితే ఎక్కువ శాతం దీనికి రవ్వులు పడుతుంది మన దానికి. రవ్వులు మెరుగల వెరైటీ ఏం పడాయి. లేవు నేను పోడి. ఓ కర్రెకాకి పడ్డది, కర్రెకాకి కాక్షిత్ర, ఇంగ కాక్షిత్ర పడ్డది ఒకటి. ఓ అయ్యే ఈ కాక్షిత్ర సేమ్ రవ్వు లెక్కనే ఉంటుంది కూర, కానీ ఇక్కడ నల్లగా ఉంటుంది చేప ఇది. ఇది మన చిలి దీనికి దానికన్నా రవ్వు కన్నా తక్కువ రేటు ఉంటుంది దీనికి. అలాగే ఆగు, ఆగు. ఈ రవ్వులకు మాత్రం ఇతల మాత్రం 150, ఇక్కడ 150, ఇతల చిల్లర మాత్రం 150 పోతాయి. మాకు హోల్సేల్ మాత్రం 100 రూపాయల కిలో మాత్రం ఉంటుంది. అది అంత చలికి మొత్తం మీద పడుతుంది జరా. ఊసొచ్చింది. ఈ కాక్షిత్ర మాకు ఇతల 100 రూపాయలు పోతాయి, అక్కడ మాత్రం ఇక తక్కువ రేటు తీసుకుంటారు అన్నట్టు. అవు ఇంకోటి పడ్డది. ఇది ఎటుది ఏం కావచ్చు? ఈ అమ్మ కర్రెకాయకే పడ్డది ఇగో. ఉబ్బా, దీని పాడి ముఖం మొత్తం తడిపింది చూసినావా? కర్రెకాకి ముఖాన్ని కొట్టొద్దు అనుకున్నా నేను అసలు. నెమ్మ పట్టుకున్నా. ఓ దీన్ని వేద్దాం. కాక్షిత్ర ఊసిపోతుంది గట్టిగా కొడితే. ఊసిపోయింది అది. కండ్రలకెళ్ళి కొంచెం చిన్నగా ఉంది కదా సైజు, అంటే దీని సైజే కానీ ఇట్లా ఈగత్తది అన్నట్టు. ఓ అబ్బో అబ్బో అబ్బో, స్టాండ్ తాకింది, స్టాండ్ పాడు చేసేటట్టున్నాయి. ఏం చెప్తాను ఇక. ఆగురి. ఆగురి, ఆగురి, ఆగురి. కాదు, ఓకే, రవ్వు పిల్ల పడ్డది, రవ్వు పిల్ల పడ్డది. రవ్వులు అసలు పడేటి రవ్వులు పడాలి కానీ దుమ్మురి ఎగనుండే రవ్వులు పడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి పడ్డది రవ్వు. అమ్మా, రవ్వ పడారు, రవ్వు పోదాం అనుకున్నది ఇది.
అదే ఇంతగానం కష్టపడుతున్న చలి అంటే ఇది పోతుంది. ఇగో మనకి ఇక్కడ ఒక రవ్వ అయితే పడ్డది, ఒక్కటైతే పడ్డది ఫ్రెండ్స్ రవ్వు. ఇది పోతుంది, అది పడ్డదంటే ఇది పోతుంది. ఇది కరెక్ట్ సైజు, ఈ సైజుకు పడుతుంది ఫ్రెండ్స్. ఇది 100 నెంబర్ వల కాబట్టి ఈ సైజుకు నెంబర్ 1 పడుతుంది. <laughs> ఇది చూడండి, ఇక్కడ పడ్డది రెండోది. రెండు కాక్షితలు, రెండు రవ్వులు దీంతో. బాగా తక్కువ పడతాయి అన్నట్టు, బాగా పడతలేవు, బాగా పడితే రవ్వులు నమ్మించి కొడతాయి. నమ్మరా పెద్ద ఇంత చిన్న సంచి కూడా పెట్టుకోవద్దు, నేను మర్చి వచ్చిన. అసలు విషయం ఏంటంటే అవి ఇళ్ళకెళ్ళి మన 2-3 కిలోలు అయితే ఇగో ఇట్నే వలలు ఎత్తుకుంటుంటే పడబడా అని కొట్టి బయటపడిపోతాయి కూడా. చిన్న సంచి కదా, కొంచెం మంచిగా పెద్దగా ఉండాలి. మనకు ఎప్పుడు కానీ పెద్ద సంచే ఉంటాయి కానీ అసలు నేను ఎండేసిన, అసలు ఇంటికాడ ఎండేస్తే అది మర్చిపోయాను అన్నమాట. అయితే అయిపోయినాయి. వీటికే లాస్ట్ ఫైనల్ చేపలు అయితే మాత్రం అటు రెండు వలలకే పడ్డాయి. ఇటు అయితే మళ్ళీ మొత్తం మళ్ళీ ఇటు మొక్కన ఇటు వేసుకొని అటు గాలికి అయితే పోయినా. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే కట్ అయిపోయింది. కట్టు గడ్డ వినేసి ఇంకో రెండు కట్లు ఉన్నాయి, చూడాలి వీటిని. అమ్మో. ఓకే, కడకైతే మనం కటింగ్ ముక్కలు ఇంకో కట్ట అయితే ఇట్లా మళ్ళా కడకు పెట్టుకొని లోపలికి ఉన్నది. అది పెద్దవాళ్ళు 114 నెంబరు. అవి మొత్తం బురకలకేసిన. వీటి బురకలు కంపల్సరీ పడతాయిలే, బాగా కాకుండా కానీ ఓ 6-7 కిలో 10 కిలో ఇంత పడతాయి. రవ్వులు పడితే జర లాభం కదా, 100 రూపాయల కిలో రవ్వులు కాబట్టి అనుకుంటే అవి రెండే పడ్డాయి. కిలో వస్తాయి కావచ్చు. ఆ కాక్షితలు రెండు, అదొకటి వాళ్ళు ఇంకా ఈ కొత్త కట్టు గింత లోపలికి ఎత్తే ఈ చేపలు పడ్డాయి. పల్లె చిన్నగా ఉన్న ఏర్పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే అయిపోయినాయి. మనం కడగోయి మాత్రం ఆ వలలు చూద్దాం. కానీ హాహాహా, బెండు చూడు, మన కట్టెగాలం లెక్క తెలుస్తుంది, లోపల గుంజుకుపోతుంది. అబ్బా, ఇది చూడు, తెలుస్తుంది చూడండి, దీన్ని తెలిందా? గుంజుతుంది. ఇది చైనా బురికే, ఏదో వేరేది ఏం కాదు. చైనా బురికే కనబడుతుంది. ఎస్, కనబడుతుంది చూడు, చైనా బురక. ఫస్ట్ ఫస్ట్ బోర్డు అయితే పడబ్బు. వీటితోనే మంచిగా పడతాయి చేపలు. పట్టు రవ్వులు చల్లగా, రవ్వులతో లాభం ఉన్నది. ఇది మాత్రం సైజు పెద్దగా ఉంది, కొంచెం పెద్దగా ఉన్నది. నువ్వు ఆగే కొద్దిలా ఏళ్ళు ఏళ్ళు పడుద్ది. ఇలా పడ్డది. దీన్ని ఇట్లా అల్కా తీసుకోవచ్చు. కొట్టనంత సేపు అల్కగానే ఉంటుంది. ఇది సట్కని కొట్టింది అనుకో మాత్రం చలికి కదా, కుచ్చితే పరిశాన్ ఉంటుంది. ఓ ఆగు, ఇది మెసలినంత సేపు మనం ఫాస్ట్గా తీసుకోవాలి తొందరగా. మెసిలితే మాత్రం తాకుతుంది ఖచ్చితంగా. అబ్బా ఆగు.
ఇప్పుడే పడ్డది అసలు. రవ్వల కన్నా బురకలు నయం ఉన్నది. బురకలకి ఏం తక్కువ రేటు కాదు ఇది. వీటికి మంచిగా 50 రూపాయల కిలో ఉంది రేటు. నేను ఇడిచిపెట్టిన ఇట్లా నోటికెళ్ళి చేతి తీసిన కాబట్టి, ఎందుకంటే ఇటు తీయత్తది అని తీసిన. ఇందులో పెట్టి తీస్తా. ఇటు మూతిపోకండి అంతా. ఓహో, చూసేస్తా ఆగే. అబ్బో. వస్తుందా? ఓకే, ఊసిపోయింది. వెరీ గుడ్. ఒకటైతే బోర్డ్ అయింది. దీన్ని పెడదాం. రైట్. ఫస్ట్ ఫస్ట్ అది కూడా గట్లనే ఫస్ట్ ఫస్ట్ పడితే మరి ఏం చేస్తుంది చూడాలి. వావ్, ఇంకోటి ఎన్నో గిరిగిరి అంటుంది, గిరిగిరి అంటుంది. ఇంకోటి ఎన్నో పడ్డట్టున్నది, చేప అయితే పడ్డది. ఇదే మంచిగా ఉన్నట్టున్నది. ఒక్కడ కూర్చుంది, నాకు బురతాను చూడండి. రవ్వలు పడ్డాయి కానీ ఇవే బురకలే పడుతుంది. ఒక బురక అయితే పడ్డది. వావ్, మొత్తం ఇక్కడ పడ్డది. వీటికి ఏం తక్కువ లేదు. ఇప్పుడు రెండు కలిసి కిలో చిల్లర వస్తాయి. 50 రూపాయలు. వీటికి మాత్రం 50 రూపాయల కిలో నడుస్తుంది వ్యవహారం ఇప్పుడైతే మాత్రం. ఇవి చేత తక్కువ పడుతున్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ రేటు పెంచారు అన్నమాట. 50 రూపాయల కేజీ అయినాయి. ఇవి ఎప్పుడు పడితే చూద్దాన్ని. దా, ఇది అలకగా వచ్చింది సైజు కాబట్టి, సైజు కరెక్ట్ సైజు. అది కొంచెం పెద్దగా ఉంటుంది అన్నట్టు, అది ముప్పావు కిలో ఉంటుంది. వీటిని చెయ్యేద్దాం. ఇవి ఉండదు. అప్పుడు మనం సాయంత్రం కూడా పడతాయిగా, సాయంత్రం మళ్ళీ పడతాయి అన్నట్టు ఉంచుతాను. అగో, ఇక్కడ పడ్డది, ఊసిపోయింది. ఛీ, ఇంక పడ్డది, ఊసిపోయింది అది. ఇంకోటి గుంజుతాను నిన్నే. ఇది ఊసిపోయింది కానీ ఇంకోటి పడ్డది ఇక్కడ. ఇగో, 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 ఇగో. దా, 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 దా. ఇది మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, గిట్లా పడాల రవ్వలు పడతాయి కానీ అయిపోవాలి కానీ ఒక కట్టు కొత్త కట్టేసిన కట్టుకు వాళ్ళేది వేస్ట్. ఎట్లున్నది ఇదా? ఇటు ఎక్కుతుంది, ఇటు ఎక్కుతుంది. ఇలా పడాల. దో, దో, దో. ఇది మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇవి ఈ రకంగా పడితే చేపలు మంచిగా అనిపిస్తాయి. అప్పుడు మనం ఎత్తి ఎత్తి ఆట పుట్టింది నాకైతే వాళ్ళే. 100 రూపాయల కిలో అన్నట్టే కానీ ఎన్ని రెండు పడ్డాయి, రెండు కలిసి పాటికి కిలో వస్తాయి. కిలో వస్తే 150. ఇప్పుడు ఆ 150, ఇప్పుడు 2 కిలోల బురక పెట్టిన 100 రూపాయలు. ఇంకొక రెండు పడితే 150. ఇవే మంచిగా ఉన్నది ఆ రవ్వల కన్నా.
పడతాను ఎత్తే కొన్ని పడ్డాయి. పుడుతుంది అగో. చి, చి, చి. లగా చిక్కుతాంది. మన రవ్వులు అయిపోయినవి. ఇందా. రావమ్మ. రవ్వులే కాదు, రవ్వు, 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 రవ్వు. ఆయ్. అమ్మ తోడే. కింద ఉన్నది. ఇంత ఆట అన్నది. కిలో ఉంటుంది. రవ్వు. తప్పింది అసలు. ఘోరంగా అది. ఓ, ఇంత ఆట ఆడుతుంది ఇది. ఉన్నది తప్పేందో తెలియదు. ఉన్నది. అరే, దీనిలో పడతలేదు. దీనిలో గిన్నె దుత్త అయిపోయింది. అరే. దీని కగ్గిదలుగా. కిలో ఉన్నది ఇది. గిడ పెట్టుకుని ఆగింది. లేపోయింది అనుకున్నా అమ్మ తోడే. చుట్టుకోలే, వల చుట్టుకోలే అమ్మ. మెల్ల దీన్ని అయితే పట్టేసిన. కిలో పోతు. ఆహా. మనం పోంగా ఇది బొర్రింది. నేను అనుకున్నా అంటే వలపడ్డా. సంచిలో పడితే భయం లేదు కానీ ఇంత ప్రమాదకరంగా ఉంటాయి చేపలు పడే. ఆగవా? నేను రవ్వులు పడతాయని నమ్మలే. వచ్చింది చూసినావా? అది కడకు పడ్డది, ఇది ఆగేది కాదు. అసలు విషయం ఏంటంటే ఆగే సమస్య కాదు, కానీ అది మన బాకీ ఉన్నది, నిజంగా బాకీ ఉన్నది ఇది. ఘోరం. ఆహా, తగ్గిదలుగా కొద్దిగా అయితే పోతుండే అది. ఇంత పోసింది మీద. వావ్, లక్కే ఇది. ఇది పడడం అంటే కడకు మనం గిన్ని సార్లు చూసినా ఎక్కువ వాళ్ళే చేపలు, కానీ ఇది ఒకటి కడకు పడ్డదంటే మనకు <laughs> లక్కే ఇది. అగ్గో, అగ్గో, హూ, సౌండ్, సౌండ్ చేయకు నువ్వు జర. బండలల్లో మాత్రమే. ఓ, ఇక్కడ ఒకటి పడ్డది, దా, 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 దా. కింద పడ్డది, కింద పడ్డది. హూ. ఇక్కడ ఒకటి కత్తి అక్కడ. ఓ, ఇది ఉరికొత్తాంది. సంచి చిన్నగా ఉన్నది కదా ఫ్రెండ్స్, సంచి చిన్నగా ఉండుట్లా అది లేచి ఇటు ఒక రయ్య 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 వస్తుంది. ఓ, ఇది రావట్లేదు. మన గన్ను పట్టాలి కంపల్సరీ, తప్పది. గన్నుకు పని పడ్డది, గన్నుకు పని పడ్డది మన గన్నుకు. ఇది జర మనకు రానప్పుడు ఏం చేద్దామంటే ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా రాకపోతే ఇది దిగ్గుకున్నాం అనుకో, ఇంత పని అల్కగా అయిపోద్ది. లేకపోతే గొర్రు పాడవుతాయి.
ఓకే, ఇది సంచి చిన్నగా ఉండట్లా జర ఇబ్బంది, చిన్నగా ఉంటే బాగా చిన్నగా ఉన్నది. చెట్ల పొంటి మంచిగా పడ్డాయి ఇక. చెట్ల పొంటి దగ్గర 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 పడ్డాయి. ఒక కట్టెత్తే మంచిగా ఉండే ఇటు పడి. అసలు నేను లోపల రౌలకానే వేసిన అన్నట్టు, రౌలకానే వేసుట్లా మనం ఇట్లా పిక్ అయిపోయినా కానీ లేకపోతే మంచిగా ఉంది. ఓ ఇంకోటి ఎక్కుతాను ఫ్రెండ్స్, ఇంకోటి కూడా ఎక్కుతాను ఇక్కడ దగ్గరనే. చెట్లలో నడుతున్నాయి అవి. ఓ దా, ఇక అప్పటికి సాయంత్రం కూడా పడతాయి ఇవి, సాయంత్రం కూడా పడతాయి. సాయంత్రం చేయొచ్చు అని ఇట్లా చేయొత్తాను వీటిని. సాయంత్రం చూస్తే మళ్ళీ 5-6 కిలోలు పడ్డా కానీ 6 కిలో పడ్డాయి అంటే మళ్ళీ 300 వస్తాయి. 50 రూపాయల కిలో కాబట్టి నష్టం ఏం లేదు. దా, ఇంత కింద రెండు రెండు ఒకటే కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇగో రెండు ఒకటే కాడ, ఇగో. రెండు అక్కడక్కడ పడ్డాయి. చెట్లు ఉన్నాయి కాబట్టి చెట్లలో వచ్చినాయి. అది కట్టి ఉన్నది, కట్టె పోడు కూడా తీసేయాలి. ఓ ఆగే నువ్వు, ఆగే ఆగే నువ్వు ఆగే. దిగుతాను లాగా చిక్కుతాను అది.
మనం ఇక్కడ గుంపు వరకు వచ్చినాం కదా, మళ్ళీ గుంపు వరకు వచ్చినాం. ఒకటి పడ్డట్టున్నాడు. ఇప్పుడు రాగా మీద పడి తేలి బొరుతానే ఉన్నది. రాగా ఒక్కటి తేలుతుంది చూడండి, కనబడుతుంది. పైన పడ్డది అది. పైన, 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 ఫీల్. దా, దా, రా, రా, రా. ఇది మీద పడ్డది. మనం ఈ పిచ్చట్ల మూలకాడికి వచ్చినాం కదా, మూలకాడికి అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వరకు ఇదే చేపలు లేవు. ఇది అయిపోయింది. ఇంకొక కట్టు ఉంది, దాన్ని చూసుకుని వద్దాం. వా, పిచ్చి కట్టెలు ఎట్లా పెట్టింది చూడు. దీన్ని సిక్కు తీయాలి, సిక్కు తీయకపోతే బాగుంటుంది. వీటికైతే కొంచెం మంచిగా పడ్డాయి. సంచి అది అటుకనే అటిదే కదా, కొన్ని కాగానే ఇటు వంకర ఇతలు గక్కుతాయి చేపలు. జస్ట్ ఓకే, ఇది వరకు అయిపోయింది ఆ చెట్ల వరకు మాది. ఇంకొక కట్టు ఉంది, ఇంకొక కట్టు చూద్దాం. ఇది అయిపోయింది. వీటికి మాత్రం అటు ఇటు 8 కిలోలు అయితే కావచ్చు. 8 కిలోలు అయితే పట్టినాం అన్ని కలిసి. 8, 10 అయితే 8 అయితే తెలియదు. లేవాడు సరిపట్టు కానీ అయితే కనబడుతున్నాయి. ఇంకొక కట్టు చూస్తే 10 కిలోలు నిండుతాయి. 10, 12 కిలోలు అయితే మరి ఎట్లయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మన అడ్డకాడికి అయితే వచ్చేసిన. తిరిగి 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 అడ్డకాడికి అయితే వచ్చినాము మనం అడ్డకాడికి అయితే. ఓకే ఫ్రెండ్స్, మన అడ్డకాడికి అయితే వచ్చినాం. చేపలు అయితే మాత్రం దాదాపుగానైతే 15 కిలోల లోపు అవుతాయి. 12 కిలో, 15లో అంతే, 15 కిలోల లోపు అయితే పడ్డాయి. ఒక దీనికి రవ్వ పడవట్ల లెక్క అయింది. దానికి రెండే రవ్వలు పడ్డాయి. దీనికి ఒకటి 2 కిలోలు, 2 కిలోన్నర, ఇన్ని కాకిచిత్రలు, ఇన్ని బురకలు. ఈ చేపలు అయితే ఈ రోజు మాత్రం ఇవి పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, డైలీ వీడియో మాత్రం డైలీ వస్తూనే ఉంటాయి మన వీడియోలు. చెర్లకు వచ్చిందంటే కంపల్సరీ వీడియో వస్తుంది. దబ్బన పని ఉండి రాకపోతే తప్ప డైలీ వీడియోలు అయితే మాత్రం వస్తాయి. అది కూడా 11 నుండి పెడతా. ఎందుకంటే మనం ఎక్కే వరకే అయిపోద్ది కాబట్టి 9:30 ఇంటి వరకు ఇక 10, 10:30 అవుతుంది. వీడియో ఎడిటింగ్ చేసే లేట్ అవుతుంది కాబట్టి 11 దాటినాక ఎప్పుడైనా పెడుతూనే ఉంటా. ఈ వీడియోలు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్ చేయండి దయచేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే పడ్డాయి కదా, ఈ రోజు మాత్రం ఈ చేపలు ఇవి పడ్డాయి. రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. రేపు ఏం పడతాయో మళ్ళీ చూద్దాం. Okay friends, bye.